Kavali Samyukta Seva Samstha కార్యాలయం నందు ప్రతి నెలలాగా ఈ నెల కూడా పేద విద్యార్థుల కొరకు ఏర్పాటు చేసినటువంటి మంచి సేవా కార్యక్రమంలో భాగంగా
రేయ్.
వాళ్ళకి విద్యాబుద్ధులతో పాటు వారి కుటుంబం పోషణ నిమిత్తం బియ్యము, నిత్యావసర వస్తువులు, ఆ చదువుకునే బిడ్డకు పేరు మీద పోస్ట్ ఆఫీస్లో ప్రతి నెల వెయ్యి రూపాయలు జమ చేయడం, ఈ కార్యక్రమాలు ప్రతి నెల జరుగుతున్నాయి. దానిలో భాగంగా ఈరోజు కూడా మరి వారి అందరికీ కూడా పిల్లల్లో చైతన్యం రావాలి, తల్లిదండ్రులకి సరైనటువంటి వాళ్ళకి న్యాయం జరగాలి అని ఒక మంచి సంకల్పంతో సంయుక్త సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు మొదటి నుంచి కూడా సామాజిక సేవా కార్యక్రమాల్లో ముందుంటూ ఎంతోమంది పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకు కానివ్వండి, విద్యార్థులు కానివ్వండి, ఎన్నో రకాలుగా దాతల సహకారంతో మరి సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి సందర్భం. మరి ఇప్పుడు కూడా ఈ బిడ్డలకు మనసున్న దాతల యొక్క సహకారం, ప్రేమమూర్తులు వాళ్ళు. ఎందుకంటే ఈరోజు ఒకరికి ఒక చిన్న సహాయం చేయాలన్నా కూడా చాలా కష్ కష్టంతో క్లిష్టంతో కూడిన పద్ధతి, విధానం. కాబట్టి దాతలని ముందుగా మనం హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకోవాలి. మరి వాళ్ళ కుటుంబాన్ని పోషించడమే కాకుండా వాళ్ళకి విద్యాబుద్ధుల్లో కూడా నేర్పించడము, మరి పిల్లలు రాబో రోజుల్లో వాళ్ళ చదువులకి ఉపయోగపడేటట్టు విధంగా ఒక వెయ్యి రూపాయలు ప్రతి నెల వాళ్ళ అకౌంట్లో జమ చేయటం, ఇవన్నీ కూడా చేయటం చాలా సంతోషమైన విషయం. కానీ దీనికి అందరు నాంది ప్రస్తావన ఎవరంటే సంయుక్త సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు సురేంద్ర. మరి కాబట్టి ప్రతి నెల ఈ చేస్తున్నటువంటి ఈ మంచి కార్యక్రమాన్ని పిల్లలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. తల్లిదండ్రులు కూడా, తల్లి కానీ తండ్రి కానీ, మరి ఆ బిడ్డకు పోషణ నిమిత్తం ఎవరున్నారో వాళ్ళందరూ కూడా పిల్లల్ని బాగా చదివించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని కూడా మేము తెలియజేసుకుంటూ ఈ సదవకాశాన్ని మీరు అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. త్వరలో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, ప్రియతమ నాయకులు అదే నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా కావలి గౌరవ శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు వారి యొక్క సహాయ సహకారాలతో త్వరలో మన ఈ విధానాన్ని పీ ఫోర్లో అంటే పేదరిక లేని సమాజం నిర్మించాలి అనేటటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క దృఢ సంకల్పంలో భాగంగా మనమందరం కూడా దానిలో రాబోతున్నాం. కాబట్టి త్వరలో కూడా ఆ ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. మీరందరూ కూడా ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని కూడా తెలియజేసుకుంటూ ముఖ్యంగా ఆ బిడ్డలను పోషించేటటువంటి తల్లిదండ్రులు దీని మీద పూర్తి దృష్టి పెట్టుకొని మీ పిల్లల్ని రాబో రోజుల్లో అన్ని విధాల అన్ని రకాలుగా వారు పైకి వచ్చి మీకు అన్ని రకాల సహాయ సహకారాలు అందించే విధానంగా వాళ్ళ పిల్లలు తో తోడ్పాటి వాళ్ళని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆత్మీయులు, సంయుక్త సేవా సంస్థ ఆద్యులు, అలాగే ప్రధాన పాత్ర పోషించేటువంటి ఆత్మీయులు, సంయుక్త సేవా సంస్థను వెన్నుండి నడిపించేటువంటి మహనీయులైనటువంటి దాతలందరికీ కూడా నమస్సుమా తెలియజేస్తున్నాను. మరి సంయుక్త సేవా సంస్థలో చిన్న బిడ్డలకు ఆదరించి, ఆపన్నులను ఆదరించి, ఆత్మీయులను అక్కలు చేసుకొని వాళ్ళకి కావలసిన తిండి, బట్ట, నివాసాన్ని ఏర్పాటు చేయడమే కాకుండా ప్రతి నెల పోస్ట్ ఆఫీసులో కొంత నగదు అత్యవసరాలకు జమ చేయడము, అలాగే విద్యా వైద్య సౌకర్యాలను కూడా తగినటువంటి ప్రోత్సాహాన్ని ఇవ్వడం జరుగుతున్నది. దీనివల్ల ఆస్తి, ఒక విద్యా ఆస్తిని బిడ్డలకు ప్రసాదించడము, ఎక్కువ మార్కులు సాధించుకొని తల్లిదండ్రులకే కాకుండా, సంస్థల సభ్యులకే కాకుండా, సమాజానికి కాకుండా దాతలు కూడా సంయుక్త సేవా సంస్థలో సహాయం పొందేటువంటి బిడ్డలు బాగా అభివృద్ధిలోకి వచ్చారంటే చాలా చాలా సంతోషిస్తారు. ప్రధానంగా ఒక భారతదేశానికే వ్యవసాయ వెన్నుముక ఎలా ఉందో అలాగే సంయుక్త సేవా సంస్థ నడకకు, సంస్థ సేవా సంస్థ నడిచేటువంటి అడుగులకు వెన్నుండండి, మేమున్నా మీకు ధైర్యంగా ముందుకు వెళ్ళండి అని చెప్పేసి ప్రముఖ పాత్ర పోషించేటువంటి మహనీయులు, ఆత్మీయులు అయినటువంటి దేశ విదేశాల్లో విరాజిల్లేటువంటి దాతలకు అందరికీ కూడా సవినయంగా అభినందన మందార మాలలు అందజేస్తూ ఉన్నాను. దాతల సహకారము లేనిదే ఏ పని జరగదు. ఇక్కడ ధనం మూలం ఇదం జగత్ అన్నారు. మరి పిల్లలకు పుస్తకాలు తీసేయాలన్నా, మరి బియ్యం ఇయ్యాలన్నా, నిత్య జీవిత అవసరం వితరణ చేయాలన్నా దాతల ప్రధాన పాత్ర పోషిస్తున్నారు. అందువల్ల వారందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి దీన్ని చూసి ఇంకా ఇంకా దాతలు ముందుకొచ్చి సంయుక్త సేవాశ్రమ సంస్థకు వెన్నుపోటుగా, వెన్నుదండుగా అండగా నిలిచినట్లయితే ఇంకా ఎక్కువ మంది బిడ్డలు దగ్గర తీసుకొని వాళ్లకు విద్యాబుద్ధులు చేర్పించి మంచి మార్కులతో, ఫర్ ఎగ్జాంపుల్ టెన్త్ క్లాస్ పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళు ఇంకా పరి మన ట్యూషన్స్ ఇంకా కఠినంగా చేయించి వాళ్ళ కాసు ఇంకా వస కల్పించి ఇంకా శ్రద్ధ చూపించి ఎక్కువ మార్కులు సాధించి సంయుక్త సేవా పిల్లలు స్టేట్ ఫస్ట్ వచ్చారు, స్టేట్ సెకండ్ వచ్చారు, దాదాపు సెవెన్ పర్సెంట్ సాధించారనేటువంటి వార్తలు విన్నట్లయితే మీరు, మేము, దాతలందరూ కూడా ఎంతో సంతోషిస్తారు. కాబట్టి దాతలందరికీ కూడా సవినయంగా నమ నమస్కారాలు తెలియజేస్తున్నాము. పిల్లలందరికీ కూడా బాధ్యత ఉన్నది. మనం కష్టపడి చదివించే దాతల యొక్క రుణం తీర్చుకోవాలి సార్ అంటే మీరేం చేయబడలేదు, డబ్బులు ఇవ్వలేదు. కష్టపడి చదివి ఇరవై ముప్పై కాకుండా ఎక్కువ మార్కులు సాధించి ప్రగతిని చాటుకుంటారని చెప్పేసి సవినయంగా మనవి చేస్తున్నాను. పిల్లలు చేసే పని అది. ఆ అవకాశం ఇచ్చేటటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you so much sir.
సంయుక్త సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు గంగపట్నం సురేంద్ర గారి ఆధ్వర్యంలో నిత్యావసర సరుకులు పంపిణీకి ఇచ్చేసిన రత్నమ్మ ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు ప్రసాదరావు గారికి, kavali స్వచ్ఛంద సేవా సంస్థల గౌరవ అధ్యక్షులు భాషా గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి పిల్లలకి అందరికీ శుభాశీస్సులు. ఈరోజు దాతల సహకారంతో మన సంస్థ మన సంస్థలో చదువుకుంటున్నటువంటి నిరుపేదలైన పిల్లలకి నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం ఎంతో సంతోషకరం.
రేయ్ రేయ్ రేయ్.
డబ్బు ఆస్తులు ఉండేవాళ్ళు ఎంతోమంది ఉంటారు, కానీ దానగుణం కలిగిన వాళ్ళు కొంతమందే ఉంటారు. కాబట్టి ఈరోజు దాతల సహకారంతో నిత్యావసర సరుకులు ఇస్తున్నటువంటి దాతలకి ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. ఈ సంస్థలో చదువుకుంటున్న విద్యార్థిని విద్యార్థులు బాగా కష్టపడి చదువుకోండి. ఈ పేదరికం పోవాలంటే మీకు చదువే ముఖ్య ఆయుధం. మీ తల్లిదండ్రులు కష్టాలు పడుతున్నారు కాబట్టి మీరు జీవితంలో నిలదొక్కుని ఆర్థిక స్తోమత బాగా రావాలంటే కష్టపడి చదువుకోండి. ఫోన్లు చూడడం అవి తగ్గించి అవసరమైన మేరకు ఫోన్లు చూసి ఫోన్లు జోలికి పోకుండా మీకు మంచి అవకాశం కల్పించాడు సురేంద్ర. ఉదయం సాయంత్రం ట్యూషన్కి వచ్చి మీ డౌట్లు ఏమైనా ఉంటే టీచర్ సార్ చెప్పించుకొని, మన ప్రసాదరావు సార్ కూడా అప్పుడప్పుడు వస్తారు, మీ డౌట్లు అన్నీ తీర్చుకొని బాగా చదువుకోవాలని కోరుకుంటున్నాం. ఇలాంటి ఏర్పాటు చేసినటువంటి మన సంయుక్త సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు సురేంద్ర గారికి అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
నాకు తెలియదు.
రైట్.